అసలు మీ పార్టీ స్టాండ్ ఏంటంటే ఏం చెప్తారు? ఈ కులగణన మీరు సమర్థిస్తున్నారా?
నాదొక ప్రశ్న, కులగణన చేసినామనే పార్టీలకు నాదొక ప్రశ్న. కులగణన చేసిన పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, చెప్పే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇదివరకు కులగణన చేసిన అనే పార్టీ నాయకుడు కేసీఆర్ గారు, లేకపోతే కేసీఆర్ కుటుంబం. ఏది పార్లమెంట్లో అసెంబ్లీలో చెప్పేటువంటి ఆయన కేసీఆర్ కొడుకో, లేకపోతే కేసీఆర్ అల్లుడో, లేకపోతే కేసీఆర్ బిడ్డ, అసెం కేసీఆర్ కుటుంబ సభ్యులే.
కేసీఆర్ కుటుంబ సభ్యులు.
వీళ్ళ సర్వే వీళ్ళు చేసుకుంటే అయిపోతుంది కదా.
ఓకే.
వీళ్ళు ఎంతమంది ఉన్నారు, రెడ్లు ఎంతమంది ఉన్నారు, రావులు ఎంతమంది ఉన్నారు, బాబునోళ్ళు ఎంతమంది ఉన్నారు, కోమట్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ లెక్క తేల్చుకుంటే అయిపోతుంది కదా. మిగతా అది మా లెక్కే. బీసీలో అని ఉంటాం, ఎస్సీలో అన్న ఉంటాం, ఎస్టీలో అని ఉంటాం, మేమే కదా మిగతా వాళ్ళం.
ఓకే.
కాబట్టి మేము కులగణన చేసినాం చేసినామనే చెప్పుకునే అధికారం వీళ్ళకెక్కడిది? వీళ్ళు మా తలరాత రాసేదేంది? ఓట్ల రూపంలో మేము రాస్తాం కదా వీళ్ళ తలరాత. మా దురదృష్టమో, మా నెగిటివో, మా కర్మో, లేకపోతే దేవుడు రాసిండా, నరుడు రాసిండా, నాశనం చేసిండా, మేము ఇన్నాళ్ళు ఏడ్తానం కదా. మా కుల గణన వీళ్ళు చేయడానికి ఎవరు? వీళ్ళ కుల గణన చేసుకోవాలనేది నా అభిప్రాయం.
ఓకే.
వీళ్ళ కులగణన చేసుకొని వీళ్ళ లెక్క తేల్చుకొని వీళ్ళు ఎంత కుంటారో వీళ్ళు వీళ్ళు లెక్క తేల్చుకుంటే అయిపోతుంది కదా. మిగతా మా లెక్కే కదా, బీసీలు ఎస్సీలు ఎస్టీలే కదా మిగతా వాళ్ళు.
ఓకే.
ఈ లెక్క తేలితే అయిపోతుంది. మీ లెక్క తేల్చుకోండి ఫస్ట్. మేము లెక్క తేల్చినాము, ఈ దేశానికి ఆదర్శం. మా రాష్ట్రం ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రానికి నువ్వెవరు, తెలంగాణ రాత రాసేందుకు నువ్వెవరు, మా కులగణన చేసేందుకు మీరెవరు? ఇది బీజేపీ లేకపోతే టీఆర్ఎస్ఓ లేకపోతే కాంగ్రెస్ కాదు. ఎన్నాళ్ళు మేము ఈ మగ్గాలే. నిజాం నవాబు నుండి, దేశ్ముఖుల నుండి అనేక సంవత్సరాల నుంచి కూడా వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో మగ్గుతాంది కదా ఈ ప్రాంతము. వెయ్యి చిల్లరైంది కదా, వెయ్యి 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 డెబ్బై ఐదు సంవత్సరాల. ఇంకెన్నాళ్ళు మగ్గాలే? మీ కులగణన చేసుకొని మీ లెక్క తేల్చుకొని మీ రాతలు మీరు రాసుకొని మా రాత మేము రాసుకుంటాం.
ఓకే.
మా రాత మీరు రాయనక్కర్లేదు, మా రాత మేము రాసుకుంటాం. మీ రాత ఏందో మీరు రాసుకోండి. రాజ్యం చేసిన కాడికి చాలు, ఇన్నాళ్ళు దోసిన కాడికి చాలు, ఇన్నాళ్ళు మమ్మల్ని అణిచి తొక్కిన కాడికి చాలు. అనగ దొక్కబడ్డ జాతి అయింది మేము, మీరు అనగ దొక్కతోళ్ళు అయిండ్రు. ఇవాళ మా తల రాత రాసేది కూడా మీరేనా?
Right. Rajaiah గారు, రాజయ్య గారు అంటే ఈ
మా రాత మేమే రాసుకుంటాం ఏంది?